ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరే సూచనలు కనిపిస్తున్నాయి. అగ్రరాజ్యానికి చెందిన విమాన వాహనౌక USS అబ్రహాం లింకన్ మధ్యప్రాచ్యానికి చేరుకోవడమే అందుకు కారణం. ప్రాంతీయ భద్రత సహా స్థిరత్వాన్ని ప్రోత్సహించడానికి విమాన వాహన నౌక సహా 3 యుద్ధ నౌకలను మిడిల్ ఈస్ట్లో మోహరించామని యుఎస్ సెంట్రల్ కమాండ్ ఎక్స్లో పోస్టు చేసింది. విమాన వాహనౌక రాకతో మధ్యప్రాచ్యంలో అమెరికా సైనిక సిబ్బంది సంఖ్య మరింత పెరగనుంది. అమెరికా వాయుసేనకు చెందిన కార్గో రవాణా వాహనాలు కూడా మిడిల్ ఈస్ట్ దిశగా వెళుతున్నాయని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఇరాన్ దిశగా యుద్ధ నౌకలు వెళుతున్నాయని గత వారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. అయితే వాటిని ఉపయోగించే అవసరం రాకపోవచ్చని, ఏం జరుగుతుందో చూద్దామని వ్యాఖ్యానించారు. దక్షిణ చైనా సముద్రం నుంచి USS అబ్రహం లింకన్ 3 వారాల క్రితం ఇరాన్ దిశగా పయనమైంది.